అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా సీనియర్ రాజకీయవేత్త ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుకు అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ పదవి కట్టబెట్టారు. రఘురామకృష్ణంరాజుకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడం అంటే జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఇబ్బంది పెట్టడమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
చంద్రబాబు నాయుడు అంటేనే వ్యూహాలకు మారుపేరు. ఎప్పుడు ఏ వ్యూహం వెయ్యాలో ఆయనకు తెలిసినంతగా మరొకరికి తెలియదంటారు రాజకీయ విశ్లేషకులు. తాజాగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా రఘురామ కృష్ణంరాజును చంద్రబాబు పోటీకి పెట్టడమే ఇందుకు నిదర్శనం. కాగా ఉపసభాపతిగా రఘురామకృష్ణంరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఈ విషయం వెల్లడించారు. డిప్యూటీ స్పీకర్ పదవికి వేరే ఎవరూ నామినేషన్ దాఖలు చేయలేదు. దీంతో రఘురామకృష్ణంరాజు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రకటించారు.
డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికీ కూడా ఆనందదాయకం. మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి చిరస్థాయిగా మీ పేరు ఉండిపోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. సార్ బాబు గారు, కళ్యాణ్ గారు, మనోహర్ గారు.
రఘురామకృష్ణంరాజు ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గానికి శాసనసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఆయన పోటీ చేసి గెలుపొందారు.
వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నర్సాపురం నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ టికెట్పై రఘురామకృష్ణంరాజు విజయం సాధించారు. వైఎస్సార్ కాంగ్రెస్ ఎంపీగా లోక్సభలో అడుగుపెట్టారు. అయితే ఆ తరువాత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఆయనకు విభేదాలొచ్చాయి. అయితే కాలక్రమంలో ఈ విభేదాలు పెరిగాయి. చివరకు అసెంబ్లీ ఎన్నికల నాటికి ఆయన వైఎస్సార్ కాంగ్రెస్ నుంచి బయటకొచ్చారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ టికెట్పై ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేసి రఘురామకృష్ణంరాజు గెలుపొందారు. కాగా రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్ అవడం మాజీ ముఖ్యమంత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా బ్యాడ్ న్యూస్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదిలా ఉంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని విషయం అందరికీ తెలిసిందే. తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వనందుకు నిరసనగానే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాదు, ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో ఏదో ఒకరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరైతే అదే సమయంలో సభాపతి చైర్లో deputyspeaker raghuramkrishnamraju ఉండి సభా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే అది జగన్కు ఇబ్బందికర పరిస్థితి అవుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అప్పుడు రఘురామకృష్ణంరాజును జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష అని సంబోధించాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా ఉపసభాపతి పదవికి రఘురామకృష్ణంరాజు గౌరవం తీసుకొస్తారన్న నమ్మకం తనకుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆర్ఆర్ఆర్ లాగా రఘురామకృష్ణంరాజు సంచలనాలు సృష్టించాలన్నారు చంద్రబాబు నాయుడు.
త్రిబుల్ ఆర్ ఎంత సంచలనం సృష్టించిందో నేటి రాజకీయాల్లో మీ చరిత్ర కూడా సంచలనాన్ని సృష్టించిన దిశ. త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు పాట ఎంత పాపులర్ అయిందో ఈ త్రిబుల్ ఆర్ రచ్చబండ కూడా అదే మరి పాపులర్ అయింది. దానికి ఒక చరిత్ర ఉంది. అలాంటి ఒక్కొక్కసారి జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోవడం చాలా ముఖ్యం. తిరిగి ఆ కుర్చీలో కూర్చుంటే నిండుగా కనపడుస్తున్నారు. ఈ కొత్త బాధ్యతలో మిమ్మల్ని చూసినప్పుడు చాలా సంతోషం కలుగుతా ఉంది. మీరు తప్పకుండా మంచిగా రాణించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా.
అంతేకాదు, సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టే వారిపై ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉక్కుపాదం మోపారు. ఆడబిడ్డలను కించపరిచేలా సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెడితే సహించే ప్రసక్తే లేదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇటువంటి వారిని ఉపేక్షించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో పోస్టింగ్లు పెట్టే వారి సంగతి చూస్తామన్నారు. ఇటువంటి వారిని శిక్షించడానికి అవసరమైన చట్టాలు తీసుకొస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాజధాని పరిధిలోని తాళ్లాయపాలెంలో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ సోషల్ మీడియా సైకోలకు ఆయన హెచ్చరికలు చేశారు.
సోషల్ మీడియాలో వాళ్ళు వాడే భాష మీరు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కడికి మదం ఎక్కిపోయింది, ఆంబోతుల మారిగా తయారయ్యారు. ఆడబిడ్డల పైన ఇష్టానుసారంగా మాట్లాడతారు, ఏదంటే అది మాట్లాడతారు.
నన్ను గురించి మాట్లాడారు, అనిత ఒక ఆడబిడ్డ మంత్రి గురించి మాట్లాడారు, మా కుటుంబం అంతా మాట్లాడారు, ఎమ్మెల్యేల గురించి మాట్లాడారు, మిమ్మల్ని గురించి మాట్లాడారు. నిన్న మన పవన్ కళ్యాణ్ గురించి కూడా, ఆయన గురించి కాకుండా ఆయన పిల్లల గురించి కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ పిల్లలు ఏమీ తెలియని పిల్లలు బాధపడే పరిస్థితికి వచ్చారు. అంటే యాక్షన్ తీసుకోకూడదండి వీళ్ళపైన, వదిలిపెట్టాలండి వీళ్ళని. మతం ఎక్కువైపోయి, కొవ్వు ఎక్కువైపోయి నేరస్తులుగా తయారై ఆ నేరస్తులే ఈరోజు మన వాళ్ళందరినీ మీరు చూస్తే ఇంకా అనుకుంటున్నారు. కానీ రాజకీయాల్లో మాత్రం నన్ను మోసం చేయాలనుకుంటే, నాతో ఆడుకోవాలంటే ఎవరిని వదిలిపెట్టనని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యంగా మారిందన్నారు. అయితే తాము రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలా అని ఆలోచిస్తుంటే తమను మానసికంగా ఇబ్బంది పెట్టడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సోషల్ విభాగం కార్యకర్తలు ప్రయత్నిస్తున్నారని చంద్రబాబు నాయుడు ఆరోపించారు. అశ్లీల పదజాలంతో పోస్టింగులు పెట్టి తమను మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకునేది లేదన్నారు ఆయన. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలవుతోంది. ఈ ఐదు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేవారికి welcome పలికారు. చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు వెల్లువలా పెట్టుబడులు రావడం మొదలైంది. అలాగే రాజధాని నగరమైన అమరావతి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తోంది. అమరావతిలో అధునాతన సౌకర్యాలతో పెద్ద ఎత్తున భవనాల నిర్మాణాలు చేపడుతోంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కు పునర్వైభవం తీసుకురావడానికి ఉన్న అన్ని అవకాశాలను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉపయోగించుకుంటోంది.
ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు దూసుకుపోతున్నారు. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.